International standards తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
Tanuja, Emmanuel bonding starting బాగుండేది.
Yeah!
మధ్య మధ్యలో దూరం అయిపోతుంటే నీకేమైనా అనిపించిందా?
It's a game part of అంతే.
Part of గేమా?
ఆహ్, పార్ట్ ఆఫ్ గేమే. అండ్ కొన్ని రోజులు ముందుకెళ్ళే కొద్దీ మిస్‌కమ్యూనికేషన్స్ అవుతాయి.
హ్మ్.
ఒకళ్ళ గేమ్ ఒకళ్ళకి నచ్చకపోవచ్చు.
హ్మ్.
ఇంకొకళ్ళ ప్రయారిటీ అవ్వచ్చు.
హ్మ్.
సో, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా జరగొచ్చు.
హ్మ్.
సో, ఆ కమ్యూనికేషన్ అనేది కన్ఫర్మ్‌గా దూరం అవుతాడు.
హ్మ్. హ్మ్.
అండ్ రీసెంట్‌లీ కూడా నామినేషన్ ప్రాసెస్‌లో నువ్వు నా ఫ్రెండు, నువ్వు నా ఫ్రెండ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బాండింగ్ ఎక్కడికి పోదు. బట్ ఆ చిన్న కమ్యూనికేషన్స్ అనేవి గ్యాప్‌ని ఆహ్, దూరం చేస్తున్నాయి.
ఈ చేస్తుంది. చేస్తుంది.
అంతే తప్ప వాళ్ళిద్దరు ఫుల్ ఫుల్ బాండింగ్ అనేది చాలా హ్యాపీగా ఉంటది.
హ్మ్. అవును.
ఎంజాయ్ చేస్తారు ఆడియన్స్ కూడా.
అవును. అవును. స్టేజ్ మీదకెళ్ళావు ఎందుకు మాట్లాడలేదు? ఏం చెప్పాలనుకోలేదా? ఎందుకు సైలెంట్‌గా ఉండిపోయావు?
అది ఒక చిన్న రీజన్ అన్న. ఆహ్, నేను twenty four by seven live చూస్తా.
హ్మ్.
వన్ షాట్ కూడా మిస్ అవ్వను.
హ్మ్.
లైవ్ చూస్తాను. డ్రైవింగ్‌లో ఉన్నా సరే సింగిల్ హ్యాండ్‌తో డ్రైవ్ చేస్తే ఇలా చూస్తా ఉంటా.
హ్మ్.
ఎవ్రీ టైమ్ అవసరమైతే కార్‌కి కనెక్ట్ చేసుకొని చూసుకుంటా పోతా డ్రైవర్‌ని పెట్టేసుకొని.
హ్మ్.
అలాంటిది నేను twenty four by seven live చూస్తున్నా. నా తమ్ముడు నాతో మాట్లాడలేడు. నేను చూస్తున్నాను అంతే.
హ్మ్. హ్మ్.
బట్ ఆన్ స్టేజ్ మీదకి నేను వెళ్ళంగానే నే- నేను ఫస్ట్ టైం సూట్ వేసా.
హ్మ్. బ్లేజర్.
మొన్నే వేసింది.
ఆ! ఆ!
నా లైఫ్ టైంలో నేను సూట్ వేసింది ఫస్ట్ టైం.
ఆ! ఆ!
సో అది నన్ను చూడంగానే స్టేజ్ మీద అరే అన్నా అని అనగానే అంత పెద్ద సౌండ్ బాక్సెస్లో నా తమ్ముడు వాయిస్ వినంగానే గూస్ బంప్స్.
<chuckles> ఆ!
త్రీ మంత్స్ తర్వాత నా తమ్ముడు నన్ను అన్నా అని పిలిచాడు.
ఆ! ఆ!
లిటరల్లీ ఏడుపు ఆగల.
హ్మ్.
ఆ ఏడుపు వల్ల నేను ఏం మాట్లాడలేకపోయినా తప్ప వాడికి చాలా మాట్లాడదామని ఇంకా చెప్దామని వెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత అన్కంట్రోల్డ్.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత అన్న సూట్ బాగుందిరా, అరే ఎలా ఉన్నావు అని మాట్లాడుతుంటే ఇంక నా నోట్లోనే మాట రాలే.
హ్మ్.
ఇంకా అవినాష్ అన్నే సో తను లీడ్ తీసుకొని హ్యాండిల్ చేశాడు.
మొత్తం హ్యాండిల్ చేసాడు.
సో చెప్పాల్సింది అవినాష్ అన్న హ్యాపీగా చెప్పేశాడు.
హ్మ్.
నేనేంటంటే అంత పెద్ద స్క్రీన్లో నా తమ్ముడు ఎదురుగా నాకు రిప్లై ఇస్తున్నాడు, నేను దాన్ని ఎంజాయ్ చేస్తా ఆ మైమ్లో ఉండిపోయినా తప్ప స్టక్ అయిపోయాను ఇంకా నా తమ్ముడిని చూసి లిటరలీ అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
చాలా డేస్ తర్వాత వాడు వాయిస్ విన్నా అన్న, ఆ ఫీల్ అంతే.
హ్మ్. కానీ ఏదైనా చె- ఏమైనా చెప్పాలనుకున్నావు కదా! ఏం చెప్పాలనుకున్నావు నార్మల్‌గా?
గేమ్ కరెక్ట్గా ఆడుతున్నాం అంతే.
హ్మ్.
అండ్ హీస్ చాలా ఇంటెలిజెంట్ అన్న, చాలా ఇంటెలిజెంట్.
హ్మ్.
అండ్ సమ్ టైమ్స్ మతిమరుపు, సంథింగ్ ట్యాగ్స్ ఇలాంటివి పడుతున్నాయి.
హ్మ్.
అస్సలు కాదు, వాడు టూ త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగిన సిచ్యువేషన్ని కూడా నోటెడ్గా గుర్తుంచుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడి బ్రెయిన్ కెపాసిటీ నాకు బాగా తెలుసు.
హ్మ్.
సో నేను చెప్పాల్సింది ఓ- ఒకటే, నువ్వు మర్చిపోయావు అని అనుకున్న పాయింట్ని మెమరైజ్ చేసుకో.
హ్మ్.
మెమరైజ్ చేసుకొని ఎవరైతే అన్నారో దాన్ని నువ్వు నేను ఇది కాదు అని నిరూపించుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ బ్రెయిన్ నాకు తెలుసు కాబట్టే చెప్తున్నాను, నువ్వు స్టాండ్ తీసుకొని నిలబడితే నిలబడు.
హ్మ్.
నీకు ఆడియన్స్ ఫైర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆ ఫైర్ని కంటిన్యూ చేయని చెప్దామని వెళ్ళాను.
హ్మ్.
ఆ, యానిమల్ సినిమా సూపర్ చూపిస్తున్నావు, మధ్యలో ఎందుకని సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వస్తుంది, అది కొంచెం ఆడియన్స్ తీసుకోలేకపోతున్నారు, ఫుల్ ఆఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, దాన్ని కంటిన్యూ చేయి.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు వెళ్ళిన పర్పస్ ఒకటే, నువ్వు ఎంటర్టైనర్, నీ ఎంటర్టైన్మెంట్ జనానికి నచ్చాలి.
హ్మ్.
పటాసులో చేసేటప్పుడు ఎవరు నవ్వేవాళ్ళు కాదన్న, అది రిలీజ్ అయ్యి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తే కానీ నవ్వేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
స్టేజ్ మీద మేము నుంచుని అంత కష్టపడి స్కిట్ చేసినా ఎవరు నవ్వలే, బయటకు వచ్చిన తర్వాత ఒక సెల్ఫీ అడగల.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఇప్పుడు లోపలుండి వితౌట్ బ్యా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
సో అది నువ్వు సక్సెస్, నీకు నువ్వు అక్కడే సక్సెస్.
అవును.
వాడు వెళ్ళిపోయిందే దానికోసం.
అవును. అవును. అవును.
నాకు ఆ, నా జోక్ని నా ఎంటర్టైన్మెంట్ ఇంకో పది మంది ఎంజాయ్ చేస్తే చాలు అనుకున్న వాడికి ఇప్పుడు వేల మంది ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
సో కప్పుతో నీకు అనవసరం, నీ టార్గెట్ ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్ చేయటం వెళ్ళావు, అదే చేస్తున్నావు, కంటిన్యూ చేయి.
హ్మ్.
బయటకు ఎవరు వస్తారు ఎవరు ఉంటారు అనేది నీకు అనవసరం.
హ్మ్.
నువ్వు వెళ్ళిన టార్గెట్ ఫుల్ఫిల్ చేసుకుని హ్యాపీగా రా అని చెప్దామని వెళ్ళాను.
ఆ! ఇన్ని మాటలు ఏమైపోయాయి అసలు?
ఆ మొత్తం గాల్లో కలిసిపోయాయి అన్న ఆ వర్డ్ వినంగానే లిటరల్లీ స్టక్డ్.
<laughs> ఆ!
నేను ఇలా నుంచున్నవాడిని ఇంకంతే, వాడినే చూస్తా ఉన్నా.
హ్మ్.
లిట్ వన్ ఆఫ్ the ఫ్రేమ్లో చూస్తే వంశీ ఏం మాట్లాడరా అని అంటే నేను వాడిని చూస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నాగార్జున గారు కూడా వంశీ నువ్వేం మాట్లాడవు అంటే అవినాష్ అన్న పిలిచిన దాకా కూడా నేను వాడి మైండ్లోనే ఉన్నా.
హ్మ్.
సో అంతగా నేను వాళ్ళు ఆ ఫీల్ని ఇది చేసుకున్నా. అంటే దగ్గర ఫార్ పక్కన సెట్, నేను ఈ సెట్లో ఉన్నా, నా తమ్ముడు నాతో మాట్లాడుతున్నాడు, వీళ్ళందరూ ఉన్నారో లేరా అని కూడా పట్టించుకోలే, అది మర్చిపోయి ఇంక వాడినే చూస్తా ఉన్నా.
హ్మ్. హ్మ్. మర్చిపోలే. మర్చిపోయావు.
అంత పెద్ద ఎల్ఈడి స్క్రీన్ మీద నేను నా తమ్ముడిని చూస్తుంటే వాడు రిప్లై ఇస్తుంటే నేను వాడిని చూడకుండా వీళ్ళతో మాట్లాడితే అయిపోయింది.
ఆహా! ఆ! ఆ!
ఇంకా ఆ సమ్ టైం
కొంచెం ఆహ్, తమ్ముడిని అలా చూసుకోవాలి ఉండడం కోసం అలా.
ఆ ఫీల్డ్లో ఇంకా అలా స్టక్ అయిపోయాను, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. <chuckles> యాహ్! అది 'బిగ్ బాస్' ఆపర్చునిటీ వస్తదనుకున్నారా మీరు? మనోడు ఎక్స్‌పెక్ట్ చేసాడా?
నేనే నేను ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్.
నేను వేరే మూవీ షూట్లో ఉన్నా అన్న.
హ్మ్.
షూట్లో ఉంటే ఇంకో ఫోర్ డేస్లో వాడు లిటరలీ వాడికి ఫోన్లు వచ్చాయి, వెళ్దామని ఫిక్స్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
చాలామందిని కనుక్కున్నాను, వెళ్తాం మంచిదా లేదా, వెళ్తే కొంచెం అప్పులు ఉన్నాయి అవి తీరుతాయి, అండ్ ఈ స్టేజ్ నుండి ఇంకో ఇంకో వంద మందికి తెలుస్తాను, బెటర్ ఆపర్చునిటీ కదా అలా లాస్ట్ టైం కంటెస్టెంట్ని వాళ్ళని కొన్ని సలహాలు అడిగారు.
హ్మ్. హ్మ్.
సో ఫైనల్ జడ్జిమెంట్కి వచ్చిన తర్వాత ఇంకో ఫోర్ డేస్లో నేను లోపలికి వెళ్ళిపోతాను అన్నప్పుడు నాకు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఈ జడ్జిమెంట్ ప్రా ఆ ప్రాసెస్లోనే కాస్ట్యూమ్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఈ సూట్స్ ఇవన్నీ మాట్లాడుకోవాలి, వీక్లీ వీక్లీ ఏం పంపించాలని అవన్నీ ఏం డిస్కస్ చేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వెళ్తే మంచిదా కాదా ఇదొకటే డిస్కస్ చేశాడు.
హ్మ్.
ఫోర్ డేస్ తర్వాత వెళ్తాను అన్నప్పుడు నాకు సూట్స్ కావాలి, వారం వారం ఇన్ని పంపించాలి, ఈ బట్టలు పంపించు, నాకు బ్యాగీ ప్యాంట్లు ఇష్టం అవి పంపించు, టీ షర్ట్లు ఇష్టం అవి పంపించు, ఇంత పెద్ద లిస్ట్ ఇచ్చాడు.
హ్మ్.
నేను ఎక్కడ తిరగాలి?
హ్మ్.
ఇంకా నేను చేసే షూట్ కూడా డైరెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి, సారీ సార్ నేను ఎగ్జిట్ అవుతున్నాను, ప్లీజ్ ఏమనుకోకుండా, ఇది నా తమ్ముడు లైఫ్, నేను వాడి కోసం వెళ్ళాల్సిందంటే ఆయన కూడా ఆర్కే సార్ అని చెప్పేసి మిస్టర్ సెలబ్రిటీ మూవీకి చేస్తున్నాను, వెళ్ళమ్మా ఏం పర్లేదు డన్ అని చెప్పేసి నేను వచ్చేసా.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఆ ఫోర్ డేస్ నుండి స్టార్ట్ చేస్తే ఇమ్ము ఎర్లీ మార్నింగ్ సెట్ లోపలికెళ్ళిపోతాడు అన్నప్పుడు ఫోను చేస్తే అప్పటికి నేను షూలు అయన్నీ సర్దుతూ ఉన్నా.
హ్మ్.
ఏ షూ పంపించాలి? ఏ వారం ఏవి పంపించాలి?
హ్మ్.
ఇవన్నీ ఈ పనిలోనే ఉన్నానే తప్ప వాడు వెళ్ళేటప్పుడు లిటరల్లీ బాయ్ కూడా చెప్ప స్టేజ్ మీద అంత ఎమోషనల్ అయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పే ఛాన్స్ కూడా నాకు లేదు.
హ్మ్.
సో, ఆ బట్టలు అవన్నీ చూసుకోవటం, ఈ ఈ పీఆర్ సెక్షన్ ఇవన్నీ మనకసలు తెలియని కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవేంటో కూడా తెలియదు. లిటరల్లీ ఇక్కడికొచ్చిన తర్వాత ఓకే. ఇలా ఉంటదా అని తె తెలిసే తప్ప అంతకుముందు మనకు తెలిసిందల్లా ఒకటే. ఎవడన్నా ఛాన్స్ ఇస్తే దాన్ని ప్రూవ్ చేసుకోవటం.
హ్మ్.
లిటరల్లీ ఇప్పటికీ అదే ప్యాటర్న్‌లో ఉన్నాం.
అవును. అవును.
ఆహ్, అన్న ఏదన్నా ఛాన్స్ ఉందా?
హ్మ్.
ఉంటే చెప్పండి. నేను ఇది చేస్తాను. మీ దగ్గర ఏమన్నా అవకాశం ఉంటే చెప్పండి. ఆ ఛాన్స్ వస్తే దాన్ని నిలబెట్టుకోవడానికి నానా కష్టాలు పడటం.
హ్మ్.
ఇదొకటే తెలుసు.
హ్మ్.
ఇన్ని ఉంటాయని తెలిస్తే అసలు వాడు వెళ్ళకపోవచ్చు, వెళ్ళుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళినా గానీ నేను ఇదే కష్టం పడాలి.
హ్మ్. హ్మ్.
వాడు ఎంత కష్టపడుతున్నాడో నేను అంత కష్టపడితేనే అది జనానికి నేను చూపించగలను.
హ్మ్. అవును. అవును. అవును.
సో, దానికోసమే నిలబడ్డాను.
అమ్మగారికి ముందు ఎప్పుడు 'బిగ్ బాస్' చూడలేదు కదా! వాళ్ళకి 'బిగ్ బాస్' అవి ఏం తెలీవా?
ఆహా! ఆహ్, అంత లేదు. ఫస్ట్ అన్ని సీజన్స్ మా అమ్మ పిచ్చ ఫ్యాను.
ఆ!
అన్ని సీజన్స్.
అవునా? ఆ!
లిటరల్లీ యావర్ కోసం ఏడ్చిన మా అమ్మ.
<laughs> అవునా?
యావర్ గారు శివాజీ గారితో ఒక వర్డ్ చెప్పేవాళ్ళు అప్పట్లో.
ఆ!
అంటే నా అకౌంట్‌లో డబ్బులు లేవమ్మా అన్న ఈ అని కొన్ని సిట్యుయేషన్స్ జరిగాయి.
ఆహా! అవును. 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 అవును.
లిటరల్లీ మా అమ్మ మన సిట్యుయేషన్ ఏమో వాడిది, ఆహ్, నేను వాడికి సపోర్ట్ చేస్తాను అని. అండ్ అప్పట్లో టూ కే ర్యాలీ ఇవన్నీ జరిగాయి.
ఆ!
అవ్ అప్పుడు మొత్తం ఫాలో అప్ అయ్యేది మా అమ్మ ఒక్కతే.
ఆ! ఆ!
మా ఇంట్లో కంటిన్యూగా టీవీ షో చూసే వన్ అండ్ ఓన్లీ పర్సన్ మా అమ్మ.
అవునా?
ఆస్ 'బిగ్ బాస్' వదలదు.
హ్మ్.
ప్రో కబడ్డీ వదలదు.
హ్మ్.
మా నాన్న నిద్రపోతుంటే అదిగో పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో అరుస్తూనే ఉంటది.
<laughs>
మా నాన్న లేచి ఇంక ఏం అనాలో తెలియక దిండు తల మీద పెట్టుకొని పడుకుంటాడు.
ఆ! ఓకే.
సౌండ్ అన్నా తగ్గించుకుంటే "ఏహ్! నువ్వు నోరు మూసుకొని పడుకో" అని అనిద్ది.
<chuckles> ఆ!
అంత పిచ్చి టీవీ అంటే. అండ్ మేము టీవీలో కనపడటం స్టార్ట్ అయిన కాడ నుండి ఇంకా హెవీ.
ఎక్కువైపోయింది. హ్మ్.
ఫుల్లు ఇంకా వంట చేస్తున్నా ఫోన్ అక్కడ పెట్టుకుంటది.
హ్మ్.
చేస్తానే ఉంటది.
హ్మ్.
లేదంటే టీవీ సౌండ్ ఫుల్లుగా పెట్టేసి అది వింటూ వంట చేస్తా ఉంటది.
హ్మ్. హ్మ్.
అంత బాగా టీవీ షోలు బాగా అలవాటు పడింది.
అలవాటు. అచ్చచ్చ! అంత నువ్వు చూస్తావా 'బిగ్ బాస్‌లు'?
అహా! లేదన్న. నేను చాలా తక్కువ.
<laughs>
లిటరల్లీ ఆహ్, లాస్ట్ టైమ్ సీజన్, అంతకు ముందు సీజన్ అండ్ యావరున్న సీజన్ చూశాను.
హ్మ్. హ్మ్.
పల్లవి ప్రశాంత్ గారున్న ఈ సీజన్ చూశాను. అండ్ ఈ సీజన్ ఇంకా నా తమ్ముడి కోసం కాబట్టి తప్పదు.
తప్పదు.
ఇంకా twenty four by seven live చూస్తూ ఉన్నా.
హుహు.
ఆ తర్వాత తెలిసింది. ఓహ్! ఇంతుంటదా దీంట్లో అనని.
హ్మ్. ఇప్పుడు అర్థమైంది కదా!
ఆ! ఇప్పుడు అర్థమైంది. ఓకే.
<laughs>
వాళ్ళంత కష్టపడుతుంటే బయట ఇంత సపోర్ట్ వస్తుందా?
ఆ!
ఓకే. వాళ్ళ కష్టానికి బయట ఆడియన్స్ కూడా అంతే సపోర్ట్ చేస్తున్నారని ఈరోజు అర్థమైంది.
హ్మ్. ఓకే. సంజన గారితో బాండ్ ఎలా అనిపించింది?
ఆ! నాకు చాలా హ్యాపీ అన్న.
అవునా?
ఆ! మా అమ్మ నాన్న ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో తెలీదు గానీ, నేనైతే ఫుల్ హ్యాపీ.
హ్మ్.
Because వాడిని నేను నా దగ్గర కూర్చోబెట్టుకుని వాడు తలనొప్పి వస్తే నేను ఆయిల్ పెట్టేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
షూట్‌కెళ్ళేసి అలసిపోయి వచ్చి పడుకునేవాడు.
హ్మ్. హ్మ్.
కాళ్ళు నొప్పులు పుడుతున్నాయంటే నేను నొక్కుకుంటా తెల్లార్లైనా కూర్చునేవాడిని.
హ్మ్.
అలాంటిది నా తమ్ముడిని కూర్చోబెట్టుకొని హెడ్ మసాజ్ చేస్తుంటే నా కళ్ళ ముందు నీళ్ళు తిరిగాయి.
హ్మ్.
ఆహ్, ఓకే. నా తమ్ముడిని ఇంక్ నాతో నేనెలా చూసుకుంటానో అమ్మ అలా చూసుకుంటుంది. చాలు. ఇంక అంతకు మించి ఏం కావాలని లిటరల్లీ మా అమ్మ, నాన్న ఇమ్ము నామినేషన్‌లో లేనప్పుడు సంజన గారికేస్తారు ఓటు.
ఆ! ఆ! అవునా?
హ్మ్.
<chuckles> ఆ!
మొన్న ఫోను చేసి ఈ వీక్ లేడు మా నామినేషన్‌లో అని చెప్పేసంటే, అయితే ఓకే సంజన గారికేస్తానులే అని చెప్పేసి ఫోన్ పెట్టేసా. స్క్రీన్‌షాట్ పెట్టింది మా అమ్మ నాకు.
ఆ!
సంజన గారికేసాను చూడు అని.
కానీ నామినేషన్‌లో చాలా వారాలు లేడు. ఎనిమిది వారాలు.
లే లేడు. లేడు.
భయమేయలేదా మీకు?
ఎందుకు భయం?
ఆ!
ఇప్పుడు నామినేషన్ ప్రాసెస్ ఒకటే బ్రో. మనిద్దరం హౌస్‌లో ఉన్నాం.
హ్మ్.
నాకు నీలో ఒక క్వాలిటీ నచ్చలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీకెండ్‌కొచ్చేపాటికే నాకు ఈ క్వాలిటీ నీలో నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
సో, మార్చుకోమని నామినేట్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అది రైటా రాంగ్ అనేది ఆడియన్స్ చూసి ఆ!
హ్మ్.
ఓకే. వాడు ఆ క్వాలిటీ చేంజ్ చేసుకుంటాడు. సపోర్ట్ చేసి ఓటేస్తే లోపలుంటాడు.
హ్మ్. హ్మ్.
లేదంటే బయటకొచ్చేస్తాడు. ఇది ప్రాసెస్.
హ్మ్. హ్మ్.
సో, తొమ్మిది వారాలు లేదా పది వారాలు నా తమ్ముడిని ఎవరు నామినేట్ చేయలేదంటే he is perfect అనే కదా!
హ్మ్. హ్మ్. అవును.
ఒక్క పాయింట్ కూడా దొరకలేదు. అంతమందిలో ఒక్క పాయింట్ కూడా దొరకలేదంటే మైనస్ మీలో ఉన్నట్టు, వాడిలో కాదు.
హ్మ్.
వాడు ప్యూర్‌లీ అందరితో మంచిగానే ఉంటున్నాడు. గేమ్స్ ఆడుతున్నాడు. బాండింగ్ ప్రకారంగా అందరూ ఎలా ఉన్నారు తను అలాగే ఉన్నాడు.
హ్మ్.
అండ్ సపోర్ట్‌గా నిలబడ్డాడు. ఎవరన్నా బాధలో ఉంటే ఓదార్చాడు.
హ్మ్.
ఎవడు గెలిచినా వాళ్ళకెళ్ళి అప్రిషియేషన్స్ ఇచ్చుకుంటా, ఏ నా తమ్ముళ్ళు జెమ్స్ అండి అని అంతగా నిలబడ్డాడు.
హ్మ్. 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 మొన్న ఆ! ఆ!
ఇప్పుడు ఆ! మినిమమ్ ఆహ్, మనం గెలవకుండా పక్కనోళ్ళు గెలిస్తే మినిమమ్ అన్న ఫేస్‌లో కనపడుద్ది.
అవును.
చ మనకు మిస్ అయింది. ఆ ఫీలింగ్ చాలా మందిలో చూస్తాం.
హ్మ్. హ్మ్.
బట్ నా తమ్ముడిలో అది నాకు కనపడలే.
హ్మ్.
వాడు ఎంజాయ్ చేస్తాడు. ఎవడు గెలిస్తే ఏంటి, వాడు గెలిచాడు.
హ్మ్.
అది ఫీల్ ఎంజాయ్ చేస్తాడు.
అవును. అవును.
సో, నాకది హ్యాపీయే కదా!
అవును.
అండ్ మోరోవర్ ఆడియన్‌కి కూడా అదే చాలా బాగా కనెక్ట్ అయింది కూడా.
హ్మ్. హ్మ్.
తొమ్మిది వారాలు, పది వారాలు నామినేషన్‌లో లేకుండా ఒక్కసారిగా రాగాల్నే ఇన్ ఇన్ని వారాలు మన ఎంటర్‌టైన్ చేసినోడికి ఒక ఓటేస్తే ఏమైందని చెప్పేసి అందరూ వేయటం స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో, ఆ వీక్‌లో నాకు తెలిసినంత వరకి తనకి చాలా మంచి ఓట్స్ పడ్డాయి.
బా పడ్డది.
ఆ!
అంటే అన్ని వీక్స్ యాక్చువల్లీ బిగ్ బాస్ చరిత్రలో అన్ని వారాలు నామినేషన్‌లో లేని పర్సను సడెన్‌గా నామినేషన్‌కొచ్చి ఎలిమినేట్ అయినోళ్ళే ఉన్నారు గానీ ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. అవును. ఎవ్వరు లేరు. లిటరల్లీ ఆర్గానిక్‌గా వచ్చిన కొంతమంది ఫ్యాన్స్ నాకు మెసేజెస్ మే అన్నా వచ్చేస్తాడన్నా.
హ్మ్.
ఛ! అంత ఎంటర్‌టైన్‌మెంట్ నాకు తెలిసి ఇంకా బిగ్ బాస్‌లో అంత ఎంటర్‌టైన్‌మెంట్ చేసేవాళ్ళు నాకు తెలిసి ఎవరు కనపడలేదన్నా, చూద్దాం. రాకపోతే బావుండన్నా. ఇలా మెసేజ్ చేసినోళ్ళు చాలామందున్నారు.
హ్మ్.
కొంతమంది అంటే మనకి మనం అంటే పడనోళ్ళు కూడా వచ్చేస్తాడు చూడు మీ వోడు. ఆ! ఇంకేముందిలే సర్దుకోండి.
హ్మ్.
నాకు తెలుసు బ్రో ఎంటర్‌టైన్‌మెంట్ చేయడానికి తప్ప మీరు దేనికి ఇలా వచ్చిన మెసేజ్ కూడా చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో, నేను జస్ట్ చూసి వదిలేసా.
హ్మ్.
చూసి వదిలేసి మన ప్రయత్నం మనం చేద్దాం.
హ్మ్.
ఆడియన్‌కి నిజంగా నచ్చితే ఉంటాడు.
హ్మ్.
నచ్చలేదనుకో ఓకే. నువ్వు నచ్చని పర్సన్ నువ్వు లోపలున్నా వేస్టే.
హ్మ్. ఆ!
బయటకొచ్చేసేయి. నేను రెండు యాక్సెప్ట్ చేస్తా.
అవును. హ్మ్.
సో, అదే విధంగా నేను చూస్తా ఉన్నా. ఓటింగ్ ఎంతొస్తుంది? ఏ రివ్యూవర్స్ చెప్పేవాళ్ళు ఎలా ఉన్నాయి?
హ్మ్.
బయట ఓటింగ్ జనాలు ఏమనుకుంటున్నారు? ఇవన్నీ గమనిస్తా కూర్చున్నా తప్ప నా సైడ్ నుండి ఆఖరి మూమెంట్‌లో నైట్ పన్నెండు అవుతుందన్నప్పుడు తప్ప నేను ఓటేయలా.
హ్మ్.
ఆ నైట్ పన్నెండు అయిపోయి ఈ ఓటు అయిపోద్ది ఈరోజు అన్నప్పుడు అప్పుడేసి నెక్స్ట్ డే కోసం ఎదురు చూసేవాడిని.
హ్మ్. హ్మ్.
ఆ నెక్స్ట్ డే కూడా రోజంతా ఎంత ఓటింగ్ వస్తుంది? ఏంటి? ఎలా ఉంది? బయట ఎలా ఉంది? ఇవి నేను ఒక్కళ్ళని కూడా నాకు ఓటేయి, నా తమ్ముడికి ఓటేయి అని అడగల.
హ్మ్.
వెళ్ళిపోయి జనాల్లో నుంచునేవాడిని.
హ్మ్.
నన్ను గుర్తుపడతారా? గుర్తుపడితే నా తమ్ముడు గురించి ఏమన్నా మాట్లాడతారా?
హ్మ్.
మాట్లాడితే అది పాజిటివ్ మాట్లాడుతున్నారా? నెగెటివ్ మాట్లాడుతున్నారా?
హ్మ్.
నెగెటివ్ మాట్లాడితే ఓకే. ఇలా అర్థమవుతుందేమో ఆడియన్స్‌కి.
హ్మ్. హ్మ్.
లేదు పాజిటివ్ మాట్లాడినా ఓకే. నా తమ్ముడు గురించి కొంచెం మంచిగానే ఉంది.
హ్మ్. హ్మ్.
చాలు ఈ మంచి సపోర్ట్ ఉంటే చాలు. ఇలా ఫీల్ అయ్యానే తప్ప ఆహ్, వాడు బయటికొచ్చినా, లోపలున్నా వాడి ఎంటర్‌టైన్‌మెంట్ అనేది ఎక్కడ ఆపదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంటిన్యూ చేస్తానే ఉంటాడు.
ద